నమస్తే ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు వచ్చేసి నేను మా ఫ్రెండ్స్ వచ్చేసి ఇలాగా మామిడికాయల వేట స్టార్ట్ చేసాము. మామిడికాయల వేటలో భాగంగా వచ్చేసి మేము ఇలా నున్నాకి వెళ్ళాము ఫ్రెండ్స్. నున్నాలో వచ్చేసి ఒక మ్యాంగో ఫామ్ ఉంది. ఆ మ్యాంగో ఫామ్లోకి వెళ్ళేసి చెట్టుకు కాసిన పండ్లు వచ్చేసి పీక్కొని తిన్నాం. చూడండి ఎంత రుచిగా ఉన్నాయి అసలు ఆ పండ్లు.
పైసలు పడుతా.
సో ఇక్కడ వచ్చేసి చాలా రకాల పండ్లే ఉన్నాయి ఫ్రెండ్స్. సో మెయిన్గా వచ్చేసి రసాలు, తేనె రసాలు, సో బంగినపల్లి, తోటపూరి, ఇలాగా చాలా రకాల చెట్లే ఉన్నాయి ఫ్రెండ్స్. సో వీళ్ళు వచ్చేసి ఇక్కడ వచ్చేసి మనకి ఫ్రెష్గా వచ్చేసి కోసిస్తారు కాయలు. మనకు నచ్చిన కాయలు మనం కోసుకోవచ్చు. సో మెయిన్గా వచ్చేసి మేము ప్రాబ్లం ఏం ఫేస్ చేసామంటే మాకు అసలు కాయ చూస్ చేసుకోవడం తెలియలేదు, అందుకని సరిగ్గా కోసుకోలేదు. వీళ్ళైతే ఒక కాయకు వచ్చేసి 14 రూపాయలు ఛార్జ్ చేస్తున్నారు ఫ్రెండ్స్. మనం ఎన్ని కాయలైనా కోసుకోవచ్చు. సో ఒకవేళ మీకు ఫామ్లోకి వెళ్ళేసి ఆ ఎన్వైర్న్మెంట్ ఎంజాయ్ చేయాలి, అక్కడ కాయలు కోసుకోవాలంటే నేను ఇక్కడ కాంటాక్ట్లో నెంబర్ ఇస్తాను. ఆ నెంబర్ కాల్ చేస్తే వాళ్ళే మీకు అడ్రస్ షేర్ చేస్తారు. కావాలంటే వాళ్ళే వచ్చి పికప్ చేసుకుని వెళ్తారు ఫ్రెండ్స్. సో మీకు ఫ్రెష్గా ఫామ్లో పండిన కాయలు కావాలంటే ఇలా నున్నాకి వెళ్ళండి. సో మీకు తెలుసు కదా, నున్నా మార్కెట్ వచ్చేసి ఏషియాలో పెద్ద మార్కెట్ ఫ్రెండ్స్. అక్కడ అన్ని కాయలు మీకు దొరుకుతాయి. సో ట్రై చేయండి ఫ్రెండ్స్.